అలాంటి టీచర్లు ఉన్న స్కూల్లో చాలా మంది స్టేజీలు ఎక్కుతుంటారు. అట్లా ఇట్లా స్కూల్ అది చేసి ఇచ్చేస్తా కాదు. నీ స్కూల్లో నీ కడుపులో పుట్టిన బిడ్డలు ఎంతమంది జాయిన్ చేసిరో మనస్సాక్షి మీరు మనసు చేసుకోండి. ఆదర్శాలు నేను మాట్లాడతా, మహాత్మా గాంధీ కన్నా ఎక్కువ మాట నేను కూడా మాట్లాడగలుగుతా. వాళ్ళు ఆదర్శాలు చేసిరు కాబట్టి వాళ్ళు మనలో పొందుతారు. ఇలా ఈ స్టేజ్ పైన ఈ దేశంలో ఇంకా చరిత్ర నిలిచిపోయారు. ఆదర్శాలు కాదు. నా పెళ్లి కాలే, నాకు ఒకవేళ పెళ్ళైన తర్వాత నా కొడుకో బిడ్డ పుడితే ఆ విద్యాభ్యాసం ఇక్కడనే ప్రారంభం చేస్తా. చెప్తున్నా, మన సెన్స్ పెంచుకుంటూ పోతే, మన టీచర్లు సహకరిస్తే ఏ ప్రైవేట్ స్కూలు, ఏ గురుకులాలు, ఏ కాలేజ్, మోడల్ స్కూల్ పనికిరావండి. ఈ స్కూల్లో చదివినా నేను సర్పంచ్ కాలేదా? నేను డిగ్రీ పూర్తి చేయలేదా? నేను టీటీసీ పూర్తి చేయలేదా? మీ ముందొచ్చి ఇలా మాట్లాడలేదా? ఇవాళ పై స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్, ప్రతి వ్యక్తి ఇవాళ ప్రభుత్వ పాఠశాల చదివే ఇవాళ పైకి వచ్చిర్రు. ఇంక్లూడ్ అబ్దుల్ కలాం కూడా ఈ గవర్నమెంట్ స్కూల్ చదివే పైకి వచ్చిన వ్యక్తి, రాష్ట్రపతిగా, సైంటిస్ట్గా. ఏం గవర్నమెంట్ స్కూల్ అంటే తమాషాలు అయిపోయినాయి. ఒకటే అంటున్నా మిత్రులకు, ఎవరిని వ్యక్తిగతంగా నేను మాట్లాడలేదు. మీ పిల్లల్ని జాయిన్ చేయండి. చదువు చెప్పకపోతే అప్పుడు సార్లతో క్వశ్చన్ చేద్దాం, అప్పుడు దాన ధర్మాలు చేద్దాం, వద్దంటలే నేను, చేద్దాం, ఇప్పుడు కూడా చేద్దాం. కానీ గవర్నమెంట్ స్కూల్ ఉంటేనే ఈ బిల్డింగ్లు ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు